salihundam కొండపై ఒక రహస్యం ఉంది. బౌద్ధ స్తూపాల మధ్యలో దాగి ఉన్న శ్రీకృష్ణుడు అద్భుతమైన ఆలయం. ఇక్కడ కృష్ణుడు వేణుగోపాలుడిగా కాదు, కలియమర్దన కృష్ణుడుగా దర్శనమిస్తాడు. srikakulam జిల్లా salihundam గ్రామం ప్రకృతి అందాలతో నిండిన కొండ మార్గం. పైకి ఎక్కుతుంటే గాలి, నిశ్శబ్దం, పక్షులు, మనసుకి ఎంతో ప్రశాంతత. అదే మార్గంలో కనిపించే ఒక చిన్న దేవాలయం. భాగవత పురాణం ప్రకారం యమునా నదిలో కలియా అనే భయంకరమైన విషసర్పం ఉంది.
దాని ప్రజ
దానివల్ల నీరు విషపూరితమై ప్రజలు బాధపడేవారు. అప్పుడు చిన్న బాలకృష్ణుడు ఆ నదిలో దూకి ఆ సర్పం తలపై నృత్యం చేసి దాన్ని జయించాడు. ఆ సంఘటనను ప్రతిబింబించే రూపమే ఇక్కడ విగ్రహం. ఈ ఆలయం కొండపై ఉండటంతో చుట్టూ అద్భుతమైన ప్రకృతి కనిపిస్తుంది. వంశధార నది దూరంగా కనిపిస్తుంది. భక్తుల నమ్మకం ప్రకారం ఈ స్వామివారిని దర్శించుకుంటే సర్పదోషాలు తొలగుతాయి, భయం, అడ్డంకులు తగ్గుతాయి. కృష్ణ భక్తులకి ఇదొక పవిత్ర క్షేత్రం. కృష్ణాష్టమి రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఉదయం లేదా సాయంత్రం సమయంలో దర్శనం చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ శ్వేతగిరిలోని ఏంటంటే హరిహర క్షేత్రం రెండు కూడా ఎక్కడైనా సరే దేవాలయంలో హరిహర క్షేత్రం, హరిహరులు ఇద్దరు కూడా ఉండేటువంటి క్షేత్రం శ్వేతగిరి.
ఓకే. హ్మ్.
ఈ శ్వేతగిరి మీద మూడు వందల సంవత్సరం నాటి వేణుగోపాల స్వామి టెంపుల్, దాంతోపాటు శివుడు వీరవసంతేశ్వర స్వామి దేవస్థానం, పురాతనమైనటువంటి మూడు వందల సంవత్సరం నాటి వీరవంశ వీరవసంతేశ్వర స్వామి దేవస్థానం కూడా ఇక్కడే కొలువై ఉండడం. మాఘ మాఘశుద్ధ ఏకాదశి రోజు భీష్మ ఏకాదశి అంటారు.
హ్మ్.
భీష్మ ఏకాదశి రోజు ఈ దేవాలయంలో విపరీతమైనటువంటి భక్తులు సంతాన వేణుగోపాల స్వామిని ఆయన దర్శించి వీరవసంతేశ్వరుని కూడా దర్శించుకొని వెళ్తే వారి కోరికలు తీరుతాయని చాలా ప్రజల తాలూకా విశ్వాసం. అలాగే సంతానం లేని వారికి ఇక్కడికి వచ్చి స్వామివారిని మొక్కుకుంటే సంతానం కలుగుతుందని ప్రతీకి. అదే కాకుండా పూర్వ పురాణంలో చెప్తారు, ఈ గనికొండ అంటారు దీన్ని, ఒక విధంగా గనికొండ అంటారు.
హ్మ్.
గనికొండ ఇక్కడ దగ్గర నుంచి కూడా స్వరంగ మార్గం శ్రీకూర్మం అక్కడికి గుండానికి ఇక్కడి నుంచి కూడా స్వరంగ మార్గం ఉందని చెప్పి ప్రజల తాలూకా నమ్మకం.
ఇక్కడి నుంచి.
చాలా ఎంతోమంది చాలామంది కూడా ప్రయత్నాలు చేశారు లోపలికి వెళ్ళి. అప్పుడు మా చిన్నప్పుడు బాగా కింద నుంచి సొరంగ మార్గం ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అది అలా క్రమేపీ కుసించుకుపోయిందని చెప్పి అంతా చెప్తారు.
హుహు. హుహుహు.
ఈ పురాతనమైనటువంటి దేవస్థానాన్ని మా నాన్నగారు కీర్తిశేషులు మహేంద్రాడ గోపాలాచార్య గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేని సమయంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఆయన పరంపదించిన తర్వాత ఈ దేవాలయం, ఇది మా సొంత దేవాలయం, మా నాన్నగారు కట్టినటువంటి దేవస్థానం. ఆయన పరంపదించిన తర్వాత దేవస్థానం పూర్తిగా ఇబ్బంది అయిపోయింది. ఆ చిన్న దేవస్థానం మనకు కనిపిస్తుంటుంది, అది మా నాన్నగారు కట్టారు.
ఫస్ట్ ఎంట్రన్స్‌లో ఉంది శివలింగం.
శివలింగం అది ఉండేటువంటిది.
ఆ! ఆ! ఆ!
అది పంతొమ్మిది వందల తొంభై ఆరులో కీర్తిశేషులు గోపాలాచార్య గారు దేవాలయంలో ప్రతిష్ఠ చేశారు. అయిపోయిన తర్వాత ఆయన పరంపదించారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఆయన పరంపదించారు. తర్వాత ధర్మకర్తగా అన్నిటికీ బాధ్యత అనేటువంటిది నా మీద వచ్చింది. ఆ శంకరుడు సంకల్పం, ఒక రోజున నేను నిద్రలో ఉంటుండగా కలలో ayyappa Swamy రావడం, ఇదంతా జనాలందరూ కూడా ఏదో ఆశ్చర్యంగా అనుకుంటారు. స్వామి కనిపించి నేను అభిషేకం చేస్తున్నట్టుగా నా కళ్ళలోకి రావడం, తెల్లవారు చూసేసరికల్లా ఇదంతా ఎక్కడవుతున్నదంటే శ్వేతగిరి మీదే ఉన్నాను, నేను హైదరాబాద్లో ఉంటాను.
ఓకే.
అయితే అక్కడి నుంచి నేను రోజు వచ్చి తెల్లవారు రాత్రి కలలో రావడం, తెల్లవారేసరికి నేను ఇక్కడ మాకు ఉండేటువంటి ఎంపీపీకి, సర్పంచ్కి వీళ్ళందరికీ కూడా ఫోన్ చేసి నేను చెప్పడం, దేవస్థానం నిర్మిద్దాం అనేటువంటి ఆలోచన మాకు వచ్చింది అని చెప్పడం. ఇదంతా ఒక మొత్తం కొండ అనమాట, కొండ ప్రాంతం ఇదంతా చాలా కష్టంగా పురాతనమైనటువంటి వారు ఎవరు చూసినా సరే
అవును. హ్మ్. మేము ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇవేం లేవు.
ఏం మొత్తం అంతా కొండ.
అవును.
అయితే ఈ కొండ మీద నిర్మించడం అనేటువంటిది చాలా కష్టం అని చెప్పి మాకు ఎంతోమంది చెప్పారు.
అవును.
బట్ ఆ కష్టాన్ని నష్టాన్ని స్వామి అనుగ్రహం ఇదంతా కూడా రాతితోటి కట్టించినటువంటి దేవస్థానం ఇదంతా.
ఆహా!
తర్వాత మేము ఈ దేవస్థానాన్ని ayyappa దేవస్థానం అని అనుకున్నాం. మళ్ళీ స్థపతి ఒక ఆయన వచ్చి మరి శివుడు వెనకైపోతారండి, ayyappa ముందుకైనా తండ్రి కొడుకులు కూడా ఉండాలని చెప్పి సంకల్పంతో ఈ ఇదంతా సదును చేయడానికే ఇంచుమించు అరవై లక్షలు డెబ్బై లక్షలు అయింది.
ఓహ్!
మళ్ళీ ఆ సంకల్పాన్ని మనం చేసుకొని మళ్ళీ దేవస్థానాన్ని ప్రారంభించాం. ముందుగా శివుడు, పార్వతి, గణపతితో పాటు ayyappa అనుకున్నాం. తర్వాత మనసులో ఒకటి ఒకటి దత్తాత్రేయుడు, ఇక్కడికి వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి, మా కింద కూడా ఇంటి ఎలవేలిపోయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి.
దత్తాత్రేయ స్వామి. అవును. అవును. అవును.
మనకి యాదాద్రిలో ఉండేటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఎలా ఉంటారో ఇక్కడ చూస్తే ఈ క్షేత్రానికి వస్తే అన్ని దేవుళ్ళ తాలూకా దర్శనం కావాలని నేను హనుమద్ ఉపాసకుణ్ణి.
అవును. అవును.
స్వామి తాలూకా తొమ్మిదిన్నర అడుగుల విగ్రహం, ఆ స్వామివారి తాలూకా విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేయడం అనేటువంటిది భగవంతుడు నా చేత చేయించాడు.
అవును. చూసా.
ఇదంతా ఇప్పటికి ఒక ఆరున్నర కోట్లు రూపాయలు ఖర్చు అయింది.
అవును.
ఇంకా మరొక కోటి కోటిన్నర దాకా ఉంటుంది.
ఆహా! అంటే ఓన్లీ డొనేషన్సా? లేకపోతే మీ ఓన్‌గా పెట్టారు?
లేదమ్మా, భగవంతుడు నాకు సంకల్పించాడు, నా స్వయం శక్తితో చేసినటువంటిది.
ఆ! అసలు ఓకే. ఆహా!
ఇప్పుడు భక్తులందరూ కూడా ఈ ఎనిమిది మంది తొమ్మిది మంది ఇక్కడ ఎంప్లాయీస్ అందరినీ కూడా పెట్టాం.
అవును.
చాలా నిర్మాణం చేయడం అనేటువంటిది కూడా జరిగింది. ఇక్కడ ఒక ఆరు గో గోవులు ఉంటాయి.
ఆహా!
అలాగా ఇక్కడంతా కూడా పుణ్యక్షేత్రం, భక్తులందరికీ కూడా కోరిన కోరికలు తీర్చేటువంటి వాడు స్వామి.
అవును. హ్మ్.
అలాంటిది ayyappa మా దేవస్థానంలో కొండ మీద ఉండడం ఇది ఒక ప్రత్యేకత. ఈ ప్ర ఇంకా దీనికి దేవస్థానానికి ప్రత్యేకమైనటువంటిది ఏంటంటే ఉత్తర ఈశాన్య భాగంలో చక్కగా వంశధార నది పారుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చాలా శోభీయమానంగా చాలా అందంగా ఉండేటువంటి ఇక్కడికి ఫోటోలు తీసుకోవడానికి అందరూ కూడా ఉల్లాసంగా చక్కగా ఉత్సాహంగా ఇక్కడ ఉండి స్వామి తాలూకు ఫ్యామిలీస్ తోటి వస్తే ఇక్కడ చూడందంటూ దర్శనం చేయనటువంటి స్వామి అంటూ ఉండడు.
హ్మ్. ఫ్యామిలీస్‌తో వస్తే ఇప్పుడు salihundam యాత్ర అంటారు కదా! అది ఇక్కడే జరుగుతదా? అది కొండ మీద
లేదు, ఇదేనమ్మా కనిపిస్తున్నటువంటి క్షేత్రమే.
ఆహా! ఇక్కడ.
అందుకే స్వామి సంకల్పం, అందుకోసమే దైవం మీద ఏదైనా నమ్మకం ఉంటే ఏదైనా చేయగలం అనేటువంటిది ఈ క్షేత్రం మనకి తెలియజేస్తుంది.
అవును. అవును.
చాలా సంతోషం మీరు వచ్చి ఈ విధంగా ఈ క్షేత్రంలో మహాశివరాత్రి, భీష్మ ఏకాదశి, ఎన్నో పర్వ వార్షికోత్సవాలు, మనకి అన్నీ కూడా ఎన్నో విధాలుగా చేస్తూ ఉన్నాం.
ఓకే. ఇప్పుడు ఆహ్, టెంపుల్ టైమింగ్స్ చెప్ ఆ!
టెంపుల్ తెల్లవారి ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. తర్వాత పన్నెండు గంటల వరకు టెంపుల్ ఉంటుంది మనకి. ఎలా మనకి మధ్యాహ్నం సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకి నాలుగు నాలుగున్నర గంటల ప్రారంభించి డైలీ రోజు ఉంటాయి.
ఓకే. డైలీ ఉంటది. హ్మ్. హ్మ్.
సోమవారం అయితే పన్నెండున్నర ఒంటి గంట వరకు కూడా ఉంటారు.
ఒంటి గంట.
ఈ మధ్యకాలంలో గత సంవత్సరం నుంచి ఈ దేవస్థానం ఓపెన్ అయిన తర్వాత కార్తీక మాసంలో నెల రోజులు కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది అందరికీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రతి సోమవారం కూడా అన్నదానం చేద్దాం అనేటువంటి సంకల్పం ఉంది. ఈ కొత్త సంవత్సరం నుంచి కూడా ఈ జనవరి ప్రారంభమైంది కదా, ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ చండీ యాగం చేద్దామనేటువంటి సంకల్పం ఉంది.
హ్మ్.
ప్రతి పౌర్ణమి రోజున చండీ యాగం చేసి వచ్చినటువంటి భక్తులకి చక్కగా అన్నప్రసాదం ఇస్తే, ఎందుకంటే రాజరాజేశ్వరి అమ్మవారు చూశారు కావాలి మీరు, రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు.
అవును. ఉన్నారు. హ్మ్. చూసాను. హ్మ్.
అద్భుతమైనటువంటి కోరిన కోరిక ఇచ్చేటువంటి తల్లి ఇక్కడే ఉంది కనుక చండీ హోమం, దత్తహోమం, దత్త దత్తుడు దత్తాత్రేయ స్వామి గానగాపూర్ వెళ్తే కానీ దత్తాత్రేయుడి దర్శనం దొరకదు.
అవును. అవును. దత్తాత్రేయ స్వామి. హ్మ్. అవును. ఇక్కడ రాగానే అన్ని దేవుడి దర్శనం దొరికింది.
అది అన్నీ కూడా ప్రశాంతం అంతా కూడా నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా దేవస్థానం అలా కడుతూనే ఉన్నాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా ఇంకా చిన్న చిన్న పనులన్నీ కూడా పెండింగ్ ఉండిపోయి ఇప్పుడు కొంతవరకు శక్తి స్వామి ఎంతవరకు మనం మోయగలం అంతవరకు మోయగలం.
అవును. హ్మ్.
ఇప్పుడు వరకు ఇలా నడిచింది.
హ్మ్.
ఇక్కడి నుంచి భక్తులు కొత్త ఈ మధ్య కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరో తోచినటువంటి ధనం ఇస్తూ ఆలయ అభివృద్ధికి సహకరిస్తూ ఉన్నారు.
అవును. అవును. ఓకే.